మరోసారి మంత్రి కొండా సురేఖపై హీరో అఖిల్ akkineni ఘాటు వ్యాఖ్యలు చేశాడు. konda surekha ప్రవర్తించిన తీరు సిగ్గుచేటు, క్షమించరానిది అంటూ ఫైర్ అయ్యాడు. కుటుంబ సభ్యుడిగా, సినీ ఇండస్ట్రీ సభ్యుడిగా నేను మౌనంగా ఉండనన్న అఖిల్ ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తికి తగిన న్యాయం చేయాలని సంచలన కామెంట్ చేశాడు. konda surekha చేసిన నిరాధారమైన, హాస్యాస్పదమైన ప్రకటనలు అసభ్యకరంగా, జుగుప్సకరంగా ఉన్నాయన్నాడు. ప్రజా సేవకురాలుగా ప్రజలకు రక్షణ కల్పించాలని భావించిన ఆమె తన నైతికత మరియు సామాజిక సంక్షేమాన్ని మర్చిపోవాలని నిర్ణయించుకుందని ఎక్స్లో పోస్టు చేశాడు. గౌరవంగా బ్రతికే పౌరులు, నిజాయితీ గల కుటుంబ సభ్యులు ఆమె వ్యాఖ్యలతో బాధపడ్డారని పేర్కొన్నాడు అఖిల్. ఆమె స్వార్థపూరితంగా గెలవడానికి ప్రయత్నిస్తున్న రాజకీయ యుద్ధంలో ఆమె తనకంటే చాలా ఉన్నతమైన విలువలు పాటిస్తూ సామాజిక అవగాహన ఉన్న అమాయక వ్యక్తులపై సిగ్గు లేకుండా దాడి చేసి బలిపశువులను చేసిందని, మన సమాజంలో ఆమె లాంటి వాళ్లకు చోటు, గౌరవం లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆమె తీరు క్షమించబడదు, సహించదన్నాడు.